కావాలని మీ కలను నెరవేర్చుకోండి సంప్రదించండి హెక్ డే ఫెర్టిలిటీ హైదరాబాద్ తెలంగాణ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నమస్కారం గురుగారు శ్రీ గురుగారు వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమి వైశాఖ పౌర్ణమి విశిష్టత ఏంటి ఆ రోజుని మనం ఏ రకంగా ఉపయోగించుకోవచ్చు తప్పకుండా తెలియజేస్తానండి ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమ గురుభ్యో నమ జ్ఞాని నామ్నపి పిచేతాంసి దేవి భగవతి హిస బలాయ మోహాయ మహామాయ ప్రయశ్చతి మనకు పౌర్ణిమలలో చాలా విశేషమైనటువంటి పౌర్ణిమ వైశాఖ పౌర్ణిమ మనకు సంవత్సర కాలంలో నాలుగు పౌర్ణిమలను చాలా విశేషంగా పూజిస్తూ ఉంటాము మొట్టమొదటిది వైశాఖ పౌర్ణిమ రెండు శ్రావణ పౌర్ణిమ మూడు కార్తీక పౌర్ణిమ నాలుగు ఆశ్వేజ పౌర్ణిమ ఈ నాలుగు పౌర్ణిమలు అత్యంత విశేషమైనటువంటి పౌర్ణిమలు అంటే చంద్రుడు భూమికి అతి చేరువగా వచ్చేటటువంటి మాసాలు ఈ నాలుగు అన్నమాట ఈ నాలుగు మాసాలలో చంద్రుడి నుంచి షోడశ కళలు ఉద్భవించేటటువంటి సమయం ఈ షోడశ కళలు ఉద్భవించినటువంటి సమయంలో చంద్రుడి నుంచి ఎన్నో రకాలైనటువంటి శక్తి సామర్థ్యాలు భూమి మీద పడేటటువంటి అద్భుతమైనటువంటి రోజులు ఈ నాలుగు మాసాలు కనుక ఈ వైశాఖ మాసంలో ప్రారంభమవుతాయి చంద్రుడు ఎప్పుడూ కూడా జ్యోతిష్య శాస్త్రంలో చెప్పడం జరిగింది కాబట్టి చంద్రుడి యొక్క తత్వాన్ని మనం ఏదైనా తెలుసుకోవాలి అని అనుకుంటే గనక ఈ వైశాఖ మాసంలో చంద్రుణ్ణి పూజించడం వల్ల చంద్రుడి యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల చంద్రుడి యొక్క ఉపాసన చేసుకోవడం వల్ల విశేషమైనటువంటి పుణ్య ఫలితాలు కలుగుతాయి ఒకటి మనస్సు ప్రశాంతంగా ఉంటుంది అలాగే మనకు ఆరోగ్యం అనేటటువంటిది ఎప్పుడూ కూడా సహకరించేటటువంటి అవకాశాలు ఉంటాయి అలాగే చంద్రుడిని ఆరాధించడం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని శాస్త్రీయ దృక్పథం అందుకే ఈ యొక్క పౌర్ణమి రోజున ఏ దేవతను ఆరాధిస్తే విశేషమైనటువంటి పుణ్య ఫలితం అంటే లలితా పరమేశ్వరిని ఆరాధించడం చాలా విశేషమైనటువంటి పుణ్య ఫలితాలను కలిగిస్తూ ఉంటుంది పౌర్ణమి రోజున ఏ అయినా తీసుకోండి దాంట్లో శాస్త్రంలో చెప్పినటువంటి ఏంటంటే పౌర్ణమి రోజున మనం కొన్ని విధి విధానాలు తప్పకుండా పాటించాలి అని అర్థం అందులో నాలుగు విధానాలు ఉన్నాయి ఒకటి లలితా సహస్రనామ పారాయణము రెండు దేవి ఖడ్గమాల పారాయణము మూడు విష్ణు సహస్రనామ పారాయణము నాలుగు కనకధార స్తోత్రము ఈ నాలుగు మనిషి జీవితంలో చాలా దగ్గర అంటే మనిషి జీవితానికి చాలా దగ్గరగా ఉండేటటువంటి సమస్యలను దూరం చేసేటటువంటి విధానాలు ఈ నాలుగు ఎందుకంటే దేవి ఖడ్గమాల పారాయణం చేయడం వల్ల పౌర్ణమి రోజున స్పెషల్ రోజు చేసేదానికంటే పౌర్ణమి రోజున చేస్తే గనక శత్రునాశనం జరుగుతుంది మామూలుగా నేను యజ్ఞయాగాదులు చేసుకోలేండి డబ్బు ఖర్చు పెట్టుకోలేను అని అనుకున్నటువంటి వారు ప్రతి పౌర్ణిమ రోజున దేవి ఖడ్గమాల పారాయణం చేశారనుకోండి శత్రువులు అనేటటువంటి వారే ఉండరిగా వాళ్లకు శత్రువులు ఒకవేళ ఉన్న వాళ్ళ జీవితం నుంచి దూరం అయిపోయేటటువంటి విధానాలు దేవి ఖడ్గమాల పారాయణం వల్ల కలుగుతాయి లలితా సహస్రనామ పారాయణం దీనివల్ల మనిషి ఆర్థిక పరిస్థితి బాగుంటుంది వివాహం కానటువంటి వారికి వివాహం అవుతుంది సంతానం లేనటువంటి వారికి మంచి సంతానం కలిగేటటువంటి అవకాశం సన్ ఈ లలితా సహస్రనామ పారాయణం చేయడం వల్ల కలుగుతుంది అలాగే కనకధారా స్తోత్రము ఆర్థిక పరిస్థితి బాగా లేనండి నేను చాలా అప్పులోబిలో కూడికిపోయాను ఇక నాకు చావే శరణ్యం ఇక అంతకు మించి నాకు వేరే పరిస్థితి కనిపించడం లేదు అని అనుకున్నటువంటి వాడికి కూడా ప్రతి పౌర్ణమి రోజున కనకధారా స్తోత్ర పారాయణం చేసుకో నీ జీవితంలో నువ్వు చూడలేనంత డబ్బు చూస్తావు అంత విశేషమైనటువంటిది కనకధారా స్తోత్రము విష్ణు సహస్రనామ పారాయణము మీరు జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళాలనుకున్న మీరు జీవితంలో అత్యద్భుతమైనటువంటి స్థితిలో ఉండాలి అని అనుకుంటే అంటే ఒక స్టార్ సెలబ్రిటీ స్టేటస్లో ఉండాలి అని అనుకుంటే జీవితంలో నిన్ను నలుగురితో పాటు కాకుండా నిన్ను ప్రత్యేకంగా చూడాలి అని అనుకుంటే నువ్వు అనుకున్నది సాధించాలి అంటే విష్ణు సహస్రనామ పారాయణం చేసుకో ఈ రకమైనటువంటి పారాయణాలు మీ జీవితాన్ని ఉద్ధరింపజేసేటటువంటి రోజులు అవి ఏ రోజున చేస్తే బాగుంటుంది అంటే ఇదిగో ఈ పౌర్ణమి రోజున ఆచరించాలి విశేషంగా ఈ పౌర్ణమి రోజున ఈ పఠనం చేయడం ద్వారా నీ జీవితంలో తిరుగుండదిగా నీ జీవితాన్ని ఉద్ధరింపజేసుకోవడానికి నీ జీవితాన్ని మార్చుకోవడానికి ఈ పౌర్ణ వైశాఖ పౌర్ణమి రోజున ఈ రకమైనటువంటి విధానాలను చేసుకోండి అదే రకంగా వైశాఖ పౌర్ణిమ అంటే స్వామివారి సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చేయడానికి పరమ పవిత్రమైనటువంటి రోజు వైశాఖ పౌర్ణిమ అందుకే ఈ వైశాఖ పౌర్ణమ వచ్చిందంటే చాలా విష్ణుదేవులు ఆలయాలలో సామూహికంగా సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతూ ఉంటాయి విష్ణు సహస్రనామ పారాయణాలు జరుగుతూ ఉంటాయి అంటే ఈ వైశాఖ పౌర్ణిమ ఎవరికి అంకితం చేయబడింది అని అంటే కనుక ఎవరికి డెడికేట్ చేయబడింది అంటే కనుక విష్ణుమూర్తికి అంకితం చేయబడినటువంటి రోజు ఈ వైశాఖ పౌర్ణిమ అందుకే ఈ వైశాఖ పౌర్ణిమ మనిషి జీవితాన్ని ఉద్ధరింపజేసుకోవడానికి అని శాస్త్రం తెలుసు ఎప్పుడైతే మనిషి యొక్క జాతకం బాగాలేదో లేదా మనిషి ఎన్నో కష్టాల ఊబిలో కూడుకుపోయాడు అనుకున్నటువంటి సమయ సందర్భాల్లో ప్రతి మనిషికి నా చాలా అంటే వాడుక భాషలో వా మాట్లాడుతుంటారు నాకంటూ ఒక రోజు రావాలి నాకంటూ ఒక టైం రావాలి నాకు వచ్చినప్పుడు నేనేంటో నిరూపించుకుంటాను అంటుంటారు సరే అది దైవిక పరమైనటువంటి శక్తిని ఆస్వాదించడానికి నీ జీవితంలో నీ టైం అంటే బ్యాడ్ పొజిషన్లో ఉన్నప్పుడు నీ టైంని గుడ్ చేసుకోవడానికి ఇదిగో ఇలాంటి అద్భుతమైనటువంటి రోజులను మనం వినియోగించుకోవాలి అనుకూలంగా మార్చుకోవాలి పరిస్థితులు అనుకూలంగా మార్చుకోవాలి ఒకవేళ అంటే మన జాతి ఎట్లా ఉంటుందంటే మనం ఏదైనా చేద్దాము అంటుకుంటే నెగిటి నెగిటివ్ ఎనర్జీ తొందరగా ఇంపాక్ట్ అవుతూ ఉంటుంది అలా నెగటివ్ నెగిటివ్ ఎనర్జీ తగలకుండా ఉండడానికి నీ జీవితాన్ని మార్చుకోవడానికి ఇదిగో ఈ పౌర్ణమి అనేటటువంటిది నీ జీవితంలో ఉద్ధరింపజేసుకోవడానికి అలాగే దేవతా క్రతువుల్లో అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడానికి ఈ పౌర్ణిమ చాలా విశేషమైనది అందులో ఈ వైశాఖ పౌర్ణిమ రోజున అరిష్ట నివారణ తంత్ర యాగం చేయించుకోవాలి ఎందుకంటే జీవితంలో చాలా మందికి డబ్బు లేకపోవడము ఆరోగ్యం సహకరించకపోవడం ఇంట్లో ఎన్ని ఉన్నా మనశ్శాంతి లేకపోవడము గ్రహ సంచారం బాగా లేకపోవడము ఇంట్లో ఆర్థిక పరిస్థితులు బాగా లేకపోవడము లేదా నీ జీవితంలో శత్రుభీతి పెరిగిపోతుంది శత్రువుల బాధ నరదృష్టి చెడు దృష్టి ఇలాంటివన్నీ కూడా నేను పట్టి పీడిస్తున్నాయి అని అనుకున్నప్పుడు ఈ పౌర్ణమి రోజున అరిష్ట నివారణ తంత్రయాగం చేసుకుని ఎందుకంటే ఈ అరిష్ట నివారణ తంత్రయాగం నీకున్నటువంటి అరిష్టాలు అంటే నువ్వు తెలిసి చేసినా తెలియకుండా చేసినా నీ జాతకం ఉన్న లేకపోయినా నాకు జీవితంలో ఒక కనబడినటువంటి శక్తితో నేను యుద్ధం చేస్తున్నాను నేను లేదా నేను నాకు అనేక రకాల ఇబ్బంది ఎక్కడి నుంచి వస్తున్నాయో నాకు తెలియడం లేదు కానీ నన్ను చీకటిలో పడేస్తున్నాయి అనుకున్న ప్రతి ఒక్కరికి అరిష్ట నివారణ తంత్రయాగం అద్భుతంగా పనిచేస్తుంది ఈ అరిష్ట నివారణ తంత్రయాగం చేసుకోవడం ద్వారా నీ జీవితంలో ఉన్నటువంటి ఇక్కట్లు బాధలన్నీ కూడా తొలగిపోవడానికి కారణమవుతుంది అది ఏ రోజున చేసుకోవాలి ఏ రోజున చేసుకుంటే వెయ్యింతల ఫలితం వస్తుంది అంటే ఇదిగో ఈ వైశాఖ పౌర్ణిమ రోజున అరిష్ట నివారత్ త్యాగం చేసుకోండి దాని ద్వారా నీ జీవితంలో అనేక మార్పులు సంభవిస్తాయి నిన్ను ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో కూర్చోబెడతాయి మనిషి ఏదైనా సాధించేటప్పుడు కానివ్వండి ఏదైనా ప్రయత్నపూర్వకంగా ఉద్యోగం కానీ వృత్తి కానీ వ్యాపారం ఏది చేసినా కూడా మనం ముందుకు వెళదామనుకుంటే ఏదో తెలియనటువంటి నెగిటివ్ నుంచి మనకు వెనక్కి లాగేస్తుంటుంది లేదా చేసే ప్రతి పనిలో ఆటంకాలు అది మనిషి ద్వారా కావచ్చు నేచర్ ద్వారా కావచ్చు ఎవరి ద్వారా అయినా కావచ్చు ఏదో ఒక ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి అలాంటి ఇబ్బందుల నుంచి మనం బయటపడడానికి ఈ పౌర్ణమి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది ఇది కేవలం దేవత ఆరాధన కోసమనే కాదు తనంతట తాను తన జీవితాన్ని ఉద్ధరింపజేసుకోవడానికి మొత్తం నెగటివ్ ఎనర్జీ నుంచి దూరం కావడానికి ఈ యొక్క పౌర్ణమి చాలా ఉపయోగపడుతుంది అరిష్ట నివారణ తంత్ర యాగం చేయించుకోవడం ద్వారా విశేషమైనటువంటి పుణ్య ఫలితాలు కలుగుతాయి అలాగే స్తోత్ర పారాయణ నేను చెప్పినటువంటి పారాయణాలు ఉన్నాయి అవి ఎవరికి వారు చేసుకుంటే చాలా చాలామంది ఏమనుకుంటే నేను ఇవన్నీ చేయలేను పారాయణ ఇవి చేసుకోవాలంటే గనక సాయంకాలం ఎనిమిది గంటలకు ప్రారంభం ఉదయకాలం అవుతుంది ఎందుకంటే ఇది పౌర్ణమి కాబట్టి చంద్రోదయానికి మనం ఉదయకాలం అవుతుంది కాబట్టి చంద్రోదయం ఎప్పుడైతే అవుతుందో ఆ సమయంలో చేసుకోవడం ద్వారా ఉదాహరణ తొమ్మిది గంటలకు మనకు చంద్రోదయం అవుతుంది అని అనుకోండి ఎనిమిది గంటలకే మనం ప్రారంభం చేసుకోవాలి ఆ రకంగా ప్రా చేసుకుంటే విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది అది ఒకవేళ ఎవరైనా ఇలాంటివి చేసుకున్నప్పుడు తప్పకుండా పాల పదార్థాలను నైవేద్యంగా అమ్మవారికి సమర్పించాలి పాలతో చేసే ఏ పదార్థమైనా సరే అమ్మవారికి సమర్పించడం ద్వారా విశేషమైనటువంటి పుణ్య మనకు కలిగి మన జీవితంలో ఉన్నటువంటి నెగిటివ్ ఇంపాక్టు చెడు దృష్టి నరదృష్టి గ్రహ దృష్టి ఇవన్నీ కూడా పటాపంచలైపోయేటటువంటి అద్భుతమైనటువంటి రోజు వైశాఖ పౌర్ణిమ ఆ రోజున సామూహికంగా సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతాయి ఎన్నో దగ్గర వైష్ణవ ఆలయాల్లో విశేషమైనటువంటి పూజాది క్రతువులు జరుగుతాయి కాబట్టి ఇలాంటి రోజు విష్ణుమూర్తికి అంకితం చేయబడింది కాబట్టి ఈ రకమైనటువంటి పద్ధతులను పాటించడం ద్వారా మనకు పుణ్యము పురుషార్థంతో పాటు మన జీవితాన్ని ఉద్ధరింప చేసుకున్న వాళ్ళం అవుతాము ఈ పారాయణం ఇవన్నీ మాకు తెలియదు మేము చేయలేము అనుకున్న వాళ్ళు ఆలయ దర్శనం చేసుకున్నా సరిపోతుందంటారు అయితే అయితే చాలామందికి పారాయణం చేసుకోలేము అనుకున్నటువంటి వాళ్ళు కనీస శ్రవణం చేసుకోవాలి మనం ఇప్పుడు ఇంట్లో ఉన్నాము టీవీలో మనం ఆ పారాయణం పెట్టుకున్న వినడం ద్వారా కూడా అంటే భక్తిగా మనం ఏదైతే మనం పారాయణం చేస్తామో ఎంత శ్రద్ధగా చేస్తామో వినడం కూడా అంతే శ్రద్ధగా చేస్తూ ఉండాలి అవి మనకు వినిపించినప్పుడల్లా మనం పారాయణం అంటే మన నోటితో ఉచ్చరించే ప్రయత్నం చేయాలి ఏ శబ్దం వస్తే ఆ శబ్దం ఉచ్చరించే ప్ర ప్రయత్నం చేయాలి విష్ణు సహస్రనామం చేస్తున్నామండి అనుకుంటే కనుక విష్ణవే నమ విష్ణువేనమ అనుకుంటూ ఉచ్చరిస్తూ ఉండాలి అది వినుకుంటూ ఆ భగవంతుని యొక్క నామస్మరణ చేసిన అదే రకమైనటువంటి పుణ్యం వస్తుంది ఎందుకంటే కొంతము కొంతమంది చదువుకునే వాళ్ళు ఉంటారు కొంత చదువు లేనటువంటి వాళ్ళు ఉంటారు కనీసం వినికిడి ద్వారా శ్రవణం ద్వారా కూడా పుణ్యము పురుషార్థం కలుగుతుందమ్మా గురుగారు మనిషి తను చేసుకున్న కర్మని తను ఖచ్చితంగా మరొక జన్మ ఎత్తైన సరే అనుభవించాల్సిందే ఈ జన్మలో ఆ కర్మని అనుభవించకపోతే అని చెప్పంటూ ఉంటారు అంటే మనం చేసుకున్న కర్మ ఫలితమే ఇప్పుడు మనం అనుభవిస్తున్న మన జీవితం అంటే అది కష్టమైన సుఖమైన కానీ ఎక్కువగా కష్టాలు పడుతున్న వాళ్ళు అనుకున్నది సాధించలేకపోతున్న వాళ్ళు వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తున్నారు అని వదిలేయకుండా మీలాంటి వారి దగ్గరికి వచ్చి అడగటము నేను ఇలా ఇబ్బంది పడుతున్నా దాని నుంచి బయటపడాలంటే ఏం చేయాలి అనటము దానికి మీరు ఒక పరిహారం చెప్పడము అది చేసుకుంటే ఇది తీరిపోతుందని చెప్పడము కదా ఇవన్నీ చేస్తూ ఉంటాం సాధారణంగా లేదు అంటే ఆలయానికి వెళ్తాము దేవుణ్ణి నమ్ముకుంటాము దాని నుంచి బయటపడడానికి మరి బయటపడ్డామే అనుకోండి మనకున్న కర్మ మనం ఎప్పుడు అనుభవిస్తామంటారు చాలా మంచి ప్రశ్న కర్మ సిద్ధాంతం అనేటటువంటిది చాలా పెద్ద సబ్జెక్టు కర్మ అనేటటువంటిది దీంట్లో ఎలా ఉంటుంది అని అంటే కనుక మనం నాలుగు గోడల మధ్యలో ఉన్నామండి మనం ఏదో తప్పు చేస్తున్నాం అబ్బా ఎవ్వరు చూడట్లేదు కదా నాకు ఏమి ఇబ్బంది లేదు అనేటటువంటి ఈ సైకలాజికల్ ఫీలింగ్ ఎలా ఉంటుందంటే ఎవరు చూడట్లేదు అనేటటువంటి అపోహ ఎలా ఉంటుందంటే మనం నాలుగు ఏం చేసినా చెల్లుతుంది లేదు మనం బయట మనం చాలా అంటే ఎలా ఉండాలంటే ఒక డిగ్నిఫైడ్గా ఉండాలి మనల్ని అందరూ మెచ్చుకోవాలి మనందరూ మంచి వాళ్ళు అనుకోవాలి అనే ఒక రెండు క్యారెక్టర్స్ అనేటి మనిషి లోపల ఉంటూ ఉంటాయి కాబట్టి కర్మ అనేది ఎలా ఉంటుంది అని అంటే కనుక నువ్వు చేసే ప్రతి ఒక్క పని అక్కడ భగవంతుడు గమనిస్తూనే ఉంటాడు దాన్ని కర్మసిద్ధాంతం అని అంటాం అంటే శ్రీకృష్ణ భగవద్గీతలో కర్మసిద్ధాంతం గురించి కొన్ని విధానాలు ఉంటాయన్నమాట ఆయన చెప్పినటువంటి విధానాలు కర్మ అనేటటువంటిది మనిషిని వెంటాడేటటువంటి నీడ లాంటిది నువ్వు దాని నుంచి ఎప్పటికీ తప్పించుకోలేవు అది తప్పు చేసినా నువ్వు కరెక్ట్ చేసినా నువ్వు ధర్మబద్ధంగా ఉన్నా నువ్వు అధర్మంగా ఉన్నా దేనికైనా కర్మ కర్మ అనుభవిస్తాం ధర్మబద్ధంగా ఉన్నావు అనుకో ఏమవుతుంది నీకు మళ్ళీ పునర్జన్మ అనేది లేకుండా నీ జీవితానికి ముక్తి లభిస్తుంది ఇక నీకు మళ్ళీ మానవ జన్మ అనేటటువంటిది ఉండదు మానవ జన్మ లేకపోతే మనం ఏమీ కర్మలు చేయాల్సిన పని ఉండదు కదా కాబట్టి ఇక్కడ ఏమవుతుంది మనిషి జన్మ అనేటటువంటిది కర్మకు ఎందుకు బద్ధుడై ఉంటాడు అని అంటే నువ్వు చేసినట్టు మనిషి ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోండి మనిషికే విచక్షణా జ్ఞానం భగవంతుడు ఇచ్చాడు దానితో నువ్వు ఏం తెలుసుకోవాలి ఏది తప్పు ఏది కరెక్ట్ ఏది మంచి ఏది చెడు అన్నీ తెలుసుకునే విధానాలు మనకిచ్చాడు కానీ ఇప్పుడు ఉన్నటువంటి కలియుగంలో ఏదైతే వద్దు అని అనుకుంటున్నామో అది ట్రెండింగ్గా మారిపోయింది అంటే అది చేస్తేనే అబ్బా నేను నన్ను హీరో అంటారు అది చేస్తేనే నన్ను పది మంది ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా గుర్తిస్తారు ఆ గుర్తింపు కోసం అనేక అంత ఎందుకంటే సోషల్ మీడియాలో ఓపెన్ చేస్తే చేయకూడదు అన్ని పనులు చేస్తే సెలబ్రిటీస్ అయిపోతున్నారు ఎంతోమంది అంటే మూడునాళ్ళ ముచ్చటగా మారిపోతూ ఉన్నది అంటే దానికోసం చేయ అవి ట్రెండింగ్గా మారిపోయి అవి కర్మ సిద్ధాంతంలోకి పడిపోతున్నాయి కర్మ సిద్ధాంతంలో పడిపోయిన తర్వాత నువ్వు చేసేవి తప్పులని తెలిసినా కూడా పది మంది గుర్తించాలనే ఒక అపోహతో నువ్వు చేయకూడదు చేస్తున్నావు అన్నీ చేసిన తర్వాత కర్మ ఎలా వెంటాడకుండా ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ వెంటాడుతుంది కాబట్టి సిద్ధాంతం అనేటటువంటిది ఎలా ఉంటుందంటే నువ్వు చేసిన తప్పుకి శిక్ష ఉంది నువ్వు చేసిన మంచికి కూడా నీకు దానికి మంచి పరిహారం అనేటటువంటి కూడా నీ జీవితంలో ఉంటుంది అంటే నువ్వు చేసిన మంచికి నీకు భగవంతుడు ఏ స్థానంలో ఉంచాడో ఆ స్థానంలో ఉంచుతాడు నువ్వు చేసిన తప్పులకు నీకు ఎంత శిక్ష విధించాలో అంత శిక్ష తప్పకుండా విధిస్తాడు చాలామంది ఏమంటారంటే ఎప్పుడో పోయిన జన్మలో చేసిన కర్మ ఇప్పుడు అనుభవిస్తామా గురుగారు ఎప్పుడు మాకు తెలియదు మేము ఏం చేసామో కూడా మాకు తెలియ తెలియనటువంటి వారికి కర్మ ఎలా అనుభవిస్తామంటే నీకు తెలిసినా తెలియకపోయినా భగవంతుడికి అన్నీ తెలుసు కదా ఆయన కనురెప్పపాటు కాలము కొన్ని కోట్ల సంవత్సరాలు ఉంటాయి అంటే దేవి భాగవతంలో దేవీ పురాణంలో ఒక విధ ఒక పద్ధతి ఉంటుందంట అమ్మవారి యొక్క ఆయుర్దాయము ఎవరు కూడా లెక్కించలేరు కాకపోతే ఆమె ఆయుర్దాయాన్ని ఎలా లెక్కించారంటే అమ్మవారు కళ్ళు మూసి ఇలా కళ్ళు మూసి ఇలా తెరిచే లోపల కొన్ని కోటాను కోట్ల సంవత్సరాలు గడిచిపోతాయంట అంటే రెప్పపాటు కాలంలో లక్షల కోట్ల సంవత్సరాలు గడిచిపోతాయట అంటే అమ్మవారు ఒక్కసారి కళ్ళు మూసి తెరిస్తే కొన్ని కోట్ల సంవత్సరాలు గడిచిపోతాయంటే భగవంతుడు నువ్వు చేసిన ఎన్ని జన్మల పాపాలని చుట్టూ తిరుగుతున్నాయని చెప్పి ఆయన లెక్క వేసుకుంటాడు కాబట్టి కర్మ ఫలితం అనేది ఎలా ఉంటుందంటే తప్పకుండా నువ్వు చేసినటువంటి పనికి నువ్వు కర్మ అనుభవిస్తావు ఇప్పుడు ఎగ్జాంపుల్గా చెప్తానండి మీరు పోయిన జన్మలో ఎవరినైనా పీడించారు ఎవరి ధనాన్నైనా అపహరించారనుకోండి మిమ్మల్ని కోటీశ్వరుడిగా పుట్టించి మిమ్మల్ని ఒక స్థాయిలో పెట్టి మళ్ళీ మిమ్మల్ని బిచ్చగాడిలా మార్చేస్తూ ఉంటాడు ఎందుకు అంటే నువ్వు ధనాన్ని అపహరించావు కాబట్టి ధనం యొక్క మత్తు ఈ నువ్వు మళ్ళీ దాని నుంచి బయటపడడానికి మళ్ళీ నేను ఈ జన్మ అనుభవించాలి మళ్ళీ ఈ జన్మలోకి వచ్చాను అని చెప్పేసి నువ్వు రియలైజ్ అవ్వాలి అని చెప్పేసి నువ్వు ఎవరినైనా పీడించవు లేదా ఎవరినైనా విడదీయాలి అని చూసామనుకోండి తప్పకుండా దాని యొక్క ప్రభావం నీ జీవితం మీద పడి మీరు విడిపోయేటటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి అంటే ఎవరికి ఏది చేస్తామో మిర్రర్ లాగా ఎవరికి ఏదైతే మనం ఇవ్వాలని చూస్తామో అదే మనకు తిరిగి వస్తుంది నువ్వు మంచి చేసావు అనుకో అది ఎప్పటికైనా మంచి రూపంలోనే తిరిగి వస్తుంది చెడు చేసావా హండ్రెడ్ పర్సెంట్ నీ జీవితంలో అది చెడుగానే తిరిగి వస్తుంది అదే కర్మ పెద్ద కర్మ అనేటటువంటిది ఏం లేదు మరి చేసింది అనుభవించక తప్పదు అన్నప్పుడు మరి పరిహారాలు ఎందుకు రైట్ ఇక్కడ మనం జీవితంలో జ్వరం వచ్చింది అనుకోండి జీవితాంతం జ్వరంతో బతకలేం కదా దానికి పరిహారం డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏదో ఇంజక్షన్ లేదా ఏదో మాత్రే చేసి కొంచెం ఉపశమనం పొందుతాము లేదు మనకి ఏదైనా తీరనటువంటి బాధ వచ్చింది మనకు లేదా ఒక అప్పుల సమస్య ఉంది అప్పులు తీర్చుకోవడానికి భగవంతుడు నాకు ఇంత డబ్బు దొరికితే చాలు స్వామి ఈ గండ నుంచి నేను బయటపడగలుగుతాను అంటే మనకి ఏదో అదృష్టం వల్ల కొన్ని డబ్బులు వచ్చేస్తే అతని డబ్బులు తీర్చేసి మనం గండ నుంచి బయటపడతాం కర్మ కూడా భగవంతుడి యొక్క ఆరాధన ద్వారా కర్మ నుంచి మనం కొంతవరకు బయటపడవచ్చు కర్మ ఇప్పుడు శాస్త్రం నందు జ్యోతిష్యం నందు వేదం నందు మనము చేసే ప్రతి ఒక్క పనికి మనం ఒక తెలిసి తెలిసి ఒక తప్పు చేసామనుకోండి దాన్ని ఎవ్వరు కూడా బాగోచరు తెలియకుండా చేసినటువంటి పొరపాట్లు ఉంటాయి పొరపాట్లు చేసినటువంటి వాటికి కొన్ని పరిష్కారాలు చేయడం వల్ల దాని నుంచి మనం తప్పించుకోవచ్చు ఇప్పుడు చేసిన వాటికి పరిహారం హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఎగ్జాంపుల్గా చెప్తాను శివుడు ఉన్నాడు బ్రహ్మదేవుడికి గర్వం పెరిగిపోయిన తర్వాత శివుడు తన బ్రహ్మదేవుడి యొక్క ఐదవ తలను శివుడు తన త్రిశూలంతో తీసేస్తాడు అని చెప్పేసి అది ఎక్కడ పడుతుంది అని అంటే కనుక బ్రహ్మక పాలనలో పడుతుంది ఆ చేసినటువంటి ఆ శివుడికి కూడా కర్మ ఫలితం అనేటటువంటి తప్పించలేము కర్మ ఫలితం భగవంతుడికి అలాగే ఉంటుంది మనుషులకు అలాగే ఉంటుంది ఈ కర్మ యూనివర్సల్ అది ఎవరిని వదిలిపెట్ట కానీ మనకున్న కర్మలన్నీ తీరిపోయిన తర్వాతే మరొక మానవ రూపం ఎత్తకుండా దేవతామూర్తులుగా మారిపోతారు అని అంటారు కదా దేవతామూర్తులుగా మారడం అనేటటువంటిది ఉండదు మా మానవుడు తన జన్మను ఎప్పుడైతే కర్మ ఫలితం అనేది రీసైక్లింగ్ అది ఎప్పుడు నడుస్తూనే ఉంటుంది కాలచక్రంలో ఇప్ ఇప్పుడు అంత ఎందుకంటే ఇప్పుడు మనము తెలుసో తెలియక ఏదో ఒక పొరపాటు చేస్తున్నాం మళ్ళీ పొరపాటు సరిది మళ్ళీ మానవ జన్మ ఎత్తాల్సిందే కాబట్టి మనిషి మానవ జన్మ ఆపడం ఎప్పుడు మొదలు పెడతా అంటే ఆగిపోవడం ఎప్పుడు ప్రారంభం అవుతుందంటే ఎప్పుడైతే భగవత్ తత్వాన్ని అర్థం చేసుకొని ఎప్పుడైతే ఇది తప్పు ఇది చేయకూడదని ఎప్పుడైతే నిర్ణయం తీసుకుంటాడో మనం ఏ కర్మ చేయకుండా ఏ రోజు ఉండము కాబట్టి కర్మ చేస్తూ కర్మ చేయకపోయినా అదొక కర్మనే మళ్ళీ నువ్వు పాపమో పుణ్యమో ఏదో ఒకటి చేసే చెయ్యాలి చేస్తేనే కర్మ ఫలితం నువ్వు అనుభవిస్తావు అది ఏమీ చేయకుండా నువ్వు నాలుగు గోడల మధ్యలో కూర్చుండి నేను ఏం చేయను ఇలాగే కూర్చుండి అంటే అది కూడా ఒక రకమైనటువంటి కర్మే కాబట్టి కర్మ అనేటటువంటి మనిషి చేయకుండా ఉండలేడు కాబట్టి ఆ కర్మకు ప్రాయశ్చిత్తంగా ఏం చేశాడు నీకు ఒక మార్గాన్ని ఇచ్చాడు దైవిక మార్గం ద్వారా దైవికం ద్వారానే కర్మ ఫలితాన్ని మనం తొలగించుకోవచ్చు దైవిక పరం ఒకటి దా దానం ఒకటి ఈ రెండోటి ద్వారానే కర్మ ఫలితం తొలగించుకోవచ్చు అంతకు మించి కర్మ ఫలితం నుంచి బయటపడడానికి వేరే మార్గమే లేదు దానం చేయడం వల్ల పుణ్యం పెరుగుతుంది పుణ్యం పెరిగింది అనుకోండి ఆటోమేటిక్గా మనం చేసే పాప కర్మలు తగ్గిపోతాయి ఇందులో రెండు కర్మలు ఉంటాయి పాపకర్మ పుణ్యకర్మ పుణ్యం ఉంది అనుకోండి మనకు సుఖభోగాల్లో మనకు ముంచేస్తాడు పాపకర్మ ఉందనుకోండి కష్టాల ఊబిలో మనల్ని పడేస్తాడు రెండు రకాలుగా ఉంటుంది కాబట్టి పాపము పుణ్యం నువ్వు ఏం చేశావు అనేటట్టు భగవంతుడు కాలచక్రంలో లిఖితపూర్వకంగా రాసుంటాడు అదే కర్మ అనుభవించడానికి మళ్ళీ మనం భూమి మీద అవతరిస్తూనే ఉంటాం ఇది రీసైకిల్ ఎప్పుడూ కూడా నిరంతరంగా జరిగేటటువంటిది తప్ప ఇది ఎక్కడా స్టాప్ కాదు హండ్రెడ్ పర్సెంట్ మనం ఈ జన్మలో ఇప్పుడు ఏదైనా తప్పు చేశామనుకోండి ఈ జన్మ ఇక్కడికి తీరిపోయింది మరొక జన్మ ఎత్తితే ఈ జన్మలో చేసుకున్న కర్మంతా ఆ జన్మలోనే తీర్చుకోగలుగుతామా లేదంటే మళ్ళీ మళ్ళీ జన్మలు ఎత్తాల్సి వస్తుందంట నీ యొక్క ఆయు ప్రమాణంలో నువ్వు ఎంతవరకు చేయగలుగుతావో అంతవరకు భగవంతుడు నీకు అవకాశం ఇస్తాడు నీకు మళ్ళీ పాపం మిగిలిపోయింది ఏ కాస్త మిగిలిపోయింది అని అనుకున్న మళ్ళీ మానవ జన్మ ఎత్తి ఆ మిగిలిపోయినటువంటి పాపాన్ని తీర్చుకోవడానికి నీకు అవకాశం అనేది భగవంతుడు తప్పకుండా ఇస్తాడు దానికి నువ్వు తీర్చుకోవడానికి ఉన్నావు అని అంటే కనుక అక్కడితో నీ జీవితం అంతమైపోతుంది ఇప్పుడు పుట్టిన పిల్లవాడు పురిట్లోనే చనిపోతాడు అని అంటాము ఎందుకు అతను పుట్టడమే కర్మ మళ్ళీ వెంటనే చనిపోతాడు బికాజ్ అంటే నువ్వు చేసిన కర్మ కొంతవరకు ఉంది కాబట్టి నువ్వు పుట్టి చనిపోవడమే నీ జీవితంలో చేసిన కర్మ మళ్ళీ నీ జీవితానికిగా పుట్టుక అనేటటువంటిది ఉండదు నువ్వు చేసుకున్న కర్మ ఎంత పెద్దదిగా ఉంటే నీ ఆయు ప్రమాణం అంతగా ఉంటుంది జీవితంలో అందుకే చాలామంది వాడుకలు అంటాడు అబ్బా చెడ్డవాడే వంద సంవత్సరాలు బ్రతుకుతాడని ఆయన మంచివాడు తొందరగా పోతాడని ఎందుకంటారు అంటే మంచివాడు ఏంటి అతడు చేసుకున్నటువంటి ప్రారంధ కర్మ ఏదైతే ఉంటుందో ఆ ప్రారంధ కర్మ ముగిసిపోయింది దాంతో నీ జీవితం అంతమైపోయింది ఇక మళ్ళీ అతనికి పుట్టుక అనేటటువంటి చావు ఉండదు ఇక అతనికి ఏమీ ఉండదు అంటే ముక్తి అంట ముక్తి అంటే ఏంటి పుట్టుక ఉండదు చావు ఉండదు ఇక భగవంతులో లీనమైపోవడం దేవతల మూర్తులుగా మారరు భగవంతుల్లో లీనమైపోతూ ఉంటాము కాబట్టి ఎప్పుడైనా కర్మ సిద్ధాంతం అనేటటువంటి నువ్వు చేసిన కర్మ తప్పకుండా అనుభవిస్తావు అది ఎలాంటిదైనా సరే అది భగవంతుడు నిర్ణయం ఇప్పుడు ఏ కర్మకు ఏ ప్రా ఏ ఎలాంటి ఫలితం ఉంటుంది అనేటటువంటిది భగవంతుడే నిర్ణయిస్తారు ఎందుకంటే నువ్వు చేసిన తప్పులు ఏంటో నాకు తెలియదు కాబట్టి ఆ తప్పులకు నీకు ఎలాంటి కర్మనివ్వాలి అనేటటువంటి భగవంతుడి చేతిలో ఉంటుంది కర్మసిద్ధాంతం అనేటటువంటి పోగొట్టుకోవడానికి మనకు మార్గం ఇచ్చారు తప్ప అది ఏ రకమైనటువంటి విధానం అనేది భగవంతుడు తెలియజేస్తాడు కాబట్టి దానం చేయడం వల్ల పాపకర్మ తగ్గిపో అందుకే ఊరికే పద దానం చేయమని చెప్తారు అది ఇది అని చెప్తారు ఎందుకు దా దానము ద్వారానే పుణ్యం అనేటటువంటిది పెరుగుతుంది అలాగే దైవిక మార్గం ద్వారా భగవంతుణ్ణి పది సార్లు మనం ఆరాధించడం వల్ల నిత్యము అతన్ని పూజించడం వల్ల మనకు మైండ్ సెట్ అనేది దైవిక పరంగా మారిపోతుంది మనం ఏదైనా చెడు చేద్దాం అనుకున్నా కూడా చేయలేము ఇప్పుడు ఎగ్జాంపుల్గా మూడు వందల అరవై ఐదు రోజులు మాంసం తినే వ్యక్తి ఒక మాల వేసుకుంటే నలభై ఒక్క రోజు మానేస్తాడు ఎందుకు అంటే అతని మైండ్ సెట్లో అబ్బా భగవంతుడి యొక్క తత్వాన్ని నేను అలవాటు చేసుకున్నాను నేను భగవంతుని మాల వేసుకున్నాను కాబట్టి ఎంత కష్టమైన నేను నలభై ఒక్క రోజు మానేయాలి అంటే ఆ నలభై ఒక్క రోజుల్లో అతనికి ఏమనిపిస్తుంది అని అంటే కనుక అబ్బా భగవంతుడు నా జీవితాన్ని మార్చాడు నేను సత్ప్రవర్తనతో ఉండాలి అనే ఒక మైండ్ సెట్ అతను దాంట్లో వచ్చేస్తుంది ఎందుకు వస్తుంది అంటే ఎప్పుడైతే భగవంతుని మనం ఓన్ చేసుకోవడం ప్రారంభిస్తాం అప్పుడు తప్పు అస్సలు చేయమండి అది ఎప్పుడైనా రాసిపెట్టుకొని భ అందుకే భగవంతుని ఓన్ చేసుకోవాలి భగవంతు దగ్గర రోజు వెళ్ళాలి గుడిలకు వెళ్ళాలి దేవాలయాలకు వెళ్ళాలి పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలని ఎందుకు చెప్తాము అంటే అక్కడ వెళ్ళినప్పుడల్లా మన మైండ్ సెట్ మారిపోతుంది పాజిటివ్నెస్ అనేటటువంటిది మన ఓన్ బాడీలో ఇంకిపోతుంది అప్పుడు నెగిటివ్ అనేటటువంటిది మన దగ్గరికి రాదు అందుకని ఇప్పుడు అందుకే చిన్నప్పటి నుంచి ఒక పిల్లవాడిని నువ్వు ఎలా పెంచితే అలా పెరుగుతాడు ఒక పిల్లవాడిని నువ్వు సత్ప్రవర్తనతో అనుకో అర్థం రేపు తప్పు చేయమన్నా చేయడు అలాగే నువ్వు ఒక పిల్లని గాలికి వదిలేస్తావు కా చేసేటటువంటి అవే గాలి పనులు ఉంటాయి అందుకే కర్మ సిద్ధాంతం అనేటట్టు పెద్ద సబ్జెక్టు ఇప్పుడు మనం జన్మ తీసుకుందే కర్మని తొలగించుకోవడం కోసము అయితే మళ్ళీ కర్మ తొలగించుకోవడానికి మనం జన్మ తీసుకున్నాము కానీ కొత్తగా మళ్ళీ ఒక తల్లి కడుపులో పుడతాము ఒక అన్నో తమ్ముడో తండ్రి మళ్ళీ బంధాలు ఈ బంధుత్వాలు ఇవన్నీ మళ్ళీ ఏర్పడుతున్నాయి కదా వీటిలో ఒక మమకారము అన్ని విలువలు ప్రతి ఒక్కటి ఇంకా పెంచుకొని ఇంకొక కర్మను పెంచుకుంటున్నామే తప్ప అది మంచిగా అయినా చెడుగా అయినా మనం తగ్గించుకునే అవకాశం ఎక్కడుందంటారు ఈ కుటుంబ వ్యవస్థను ఎలా క్రియేట్ చేస్తారంటారు మన కర్మను బట్టేనా వీళ్ళంతా కూడా ఎలా ఉంటుంది ఇక్కడ కర్మ అంటే అర్థం ఏంటి అంటే కనుక మీకు ఇంతకుముందు చెప్పా పాపకర్మ అంటే దుష్కర్మలు ఏవైతే ఉన్నాయో అవి చెయ్యకూడదు అని శాస్త్ర నియమము ఇక్కడ వివాహం అనేటటువంటిది నీ జీవితంలో ఒక భాగం సంతానం అనేటటువంటిది నీ జీవితంలో ఒక భాగము అలాగే పోషణ అనేటటువంటిది నీ జీవితంలో ఒక భాగం మనిషి జీవితంలో ఉండవలసినటువంటి ఏవైతే కొన్ని విధానాలు ఉంటాయో అవి తప్పకుండా పాటించి ఆ తర్వాత ధర్మపాలన చేస్తేనే మనిషి యొక్క జీవితం సార్థకత అయినట్టు అని శాస్త్రము పూర్వకాలంలో మునులు కూడా పెళ్ళిళ్ళు చేసుకున్నారు ఋషులు కూడా పెళ్ళిళ్ళు చేసుకున్నారు కానీ ధర్మబద్ధంగా తపశ్శక్తితో వాళ్ళు తమ యొక్క కర్తవ్యాన్ని నెరవేర్చారు కాబట్టి వాళ్ళు సత్పురుషులు అయ్యారు మనిషి జీవితంలో కూడా అంతే మనిషి పెళ్లి చేసుకోవచ్చు పెళ్ళి సంసారంలో ఇయ్యొచ్చు అన్నీ చేయవచ్చు కానీ దానితో పాటు ధర్మాచరణ ఏది మంచి ఏది చెడు అని నీకు విచక్షణ జ్ఞానం ఇచ్చారు కదా మంచి చేసావనుకో అది నీకు పుణ్యకర్మగా మారుతుంది పాపం చేశావనుకో దుష్కర్మగా మారి మళ్ళీ దాన్ని ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి నువ్వు మళ్ళీ జన్మెత్తాల్సిందే కదా ఇక్కడ మనిషి ఎత్తావు అని అంటే నువ్వు ఏదో ఒక కర్మ చేసుకుంటూ వెళ్ళాలి దానికి భగవంతుడు ఎలాంటి రూపాన్ని ఇస్తాడనేటటువంటిది అది భగవంతుడి చేతిలో ఉంటుంది ఈ ఈ ఈ జన్మలో మీరు ఆడవాళ్ళు మళ్ళీ వచ్చే జన్మలో ఏ రకంగా పుడతారో ఎవరికి గ్యారెంటీ లేదు కదా కాబట్టి ఇవన్నీ ప్రాక్టికల్గా ఆలోచిస్తే ఏమవుతుందంటే మనిషి యొక్క కర్మ సిద్ధాంతం ఎలా రూపాంతరం చెందుతుంది అనేటటువంటిది ఎవ్వరు గుర్తించలేరు దిర్ ఇస్ ఎ గాడ్ ఆ భగవంతుడే దీనికి రూపకల్పన చేసేవాడు మనం చేసుకున్న కర్మను బట్టి ఆడగా జన్మించాలో మగగా జన్మించాలో కూడా డిసైడ్ చేయబడుతుంది హండ్రెడ్ పర్సెంట్ ప్రతిసారి ఇప్పుడు స్త్రీలింగం పురుషలింగం అనేటటువంటి భగవంతుడు ఏ రూపాన్ని ఇస్తాడో తెలియదు భగవంతుడు అందుకే భగవంతుడికి ఆకారం లేదు అని అంటారు భగవంతుడు స్త్రీ కాదు పురుషుడు కాదు నపంసకుడు కాదు భగవంతుడు ఒక పరమ అంటే నిరాకార రూపము ఒక జ్యోతిస్వరూపం అని చెప్తాము జ్యోతికి రూపం ఉండదు ఏముండదు అంటే మనిషి యొక్క జీవితానికి కూడా అంతే మనిషి ఈ రోజున ఒక శరీరం కావాలి అని అంటే నువ్వు స్త్రీగా పుట్టాలా పురుషుడుగా పుట్టాలా అది భగవంతుడి ఆధీనంలో ఉంటుంది కాబట్టి కర్మసిద్ధాంతంలో నువ్వు చేసిన కర్మకు ప్రాయశ్చిత్తము కర్మ తప్పకుండా అనుభవిస్తావు అనేటటువంటిదే కర్మసిద్ధాంతంలో గొప్పనైనటువంటి తత్వము అది నువ్వు తప్పించుకోవడానికి చేస్తావా లేదా దాన్ని ఇంకా పెంచుకోవడానికి చేస్తావా నీ చేతిలో ఉన్నటువంటి విధానము ఇప్పుడు ఒక మనిషి పుడతాడండి పుట్టుకతోనే మంచివాడు చెడ్డవాడని ఏమీ ఉండదు అతడు చేసేటటువంటి పనుల ద్వారా అతడు ఆచరించే విధానాల ద్వారా మంచివాడ చెడ్డవాడని ఇలాగైతే గుర్తిస్తామో భగవంతుడు కూడా అలాగే గుర్తిస్తాడు పుట్టుకతోనే ఎవడు చెడ్డవాడు కాదు ఎవడూ మంచివాడు కాదు వారి వారి యొక్క ప్రవర్తనను బట్టి ఈ వ్యక్తి మంచివాడ చెడ్డవాడని ఎలాగైతే గుర్తిస్తామో అలాగే భగవంతుడు తాను చేసే కర్మల ద్వారా ఈతనికి ఎలాంటి కర్మలు చేస్తే ఎలాంటి అవకాశాలు ఇవ్వాలని భగవంతుడు నిర్ణయిస్తాడు కాబట్టి దీని యొక్క విధానం చాలా పెద్దదిగా ఉంటుంది ఎప్పటికైనా మీరు అన్నట్టుగా కర్మ ఫలితం అనుభవిస్తాం అది నేనైనా మీరైనా చిట్ట భగవంతుడైనా సరే మంచి చేస్తే నీకు మంచి కర్మనే ఉంటూ ఉంటాయి చెడు చేసావా నీకు జీవితాంతం చెడ్డ కర్మలే ఉంటూ ఉంటాయి చెడ్డకర్మ అంటే కోపం ఆవేశము హత్యలు చేయడము మానభంగాలు చేయడము లేదంటే ఎదుటి వాళ్ళ యొక్క డబ్బుని దోచుకోవడము ఆ పైశాచికత్వము ఇవన్నీ ఉంటూనే ఉంటాయి మనిషిలో కూడా రెండు గుణాలు ఉంటాయి సాత్విక గుణం ఉంటుంది దేవతా గుణం ఉంటుంది అలాగే ఈ క్రూరత్వం కూడా ఉంటుంది ఈ మనిషిలో ఉన్నటువంటి గుణాలను బట్టే మనిషి యొక్క తత్వాన్ని నిర్ణయిస్తాడు అందుకే మనిషిలో ఉండేటటువంటి ప్రవర్తనను బట్టి మనిషిని ఏ రకంగా ఇప్పుడు పుట్టినటువంటి వాళ్ళు కూడా గొప్ప గొప్పనే అందరూ మనిషి జన్మని ఎత్తారు కానీ వాళ్ళు సత్పురుషులు అయ్యారు ఎందుకు వాళ్ళు చేసిన కర్మలను బట్టి అలాగే మనం కూడా సత్పురుషులను కావాలి జీవితంలో మంచి అనేది నేర్చుకోవాలంటే మనం కూడా కర్మబద్ధంగా నడవాలి కర్మను ఆధీనంగా పెట్టుకొని ఎలాంటి కర్మలు చేస్తే ఎలాంటి పుణ్యం వస్తుందో మనకు అన్నీ తెలుసు కదండి ఇప్పుడు మంచి చెడులు తెలిసినప్పుడు ఏది మంచి ఏది చెడు తెలిసినప్పుడు మనం కూడా సత్ప్రవర్తనతో ఉంటే కర్మ ఫలితం అనుభవించాల్సిన పనే ఉండదు మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి